హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. ఏంటి Poornam boorelu చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడు గణేష్ నవరాత్రులు కదా, నవరాత్రి స్పెషల్గా ప్రసాదం Poornam boorelu అమ్మ తయారు చేశారు. ఈజీ టిప్స్ ఉన్నాయి అండ్ పర్ఫెక్ట్ కొలతలతో చెప్తాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇది మైదాతో కాదు, బియ్యం పిండితో చేసామన్నమాట. ఒక చేతితో కూడా తుంచేంత ఈజీగా ఉన్నాయి. రండి చూద్దాం, లైక్ చేయండి. ఫస్ట్ కొబ్బరి ఇట్లాగా ఒక 200 గ్రాములు అనమాట, అంటే ఒక 3 చిప్పలు తురుముకోవాలి. మనం కొబ్బరి పొడి కూడా దొరుకుతుంది బయట షాపుల్లో, అలా కాకుండా అది ఇలా తురుము పెట్టుకుంటే బాగుంటుంది. సో ఈ పచ్చిశనగపప్పు అరకిలో అనమాట. అమ్మ చీకటితోనే 5 గంటలప్పుడు లేసి నానబెట్టారు బియ్యం ఈ పప్పులన్నీ. సో ఆ క్లిప్పింగ్స్ అయితే తీయలేదు, మిస్ అయ్యింది. ఇవి వచ్చేసి హాఫ్ కిలో అనమాట. హాఫ్ కిలో పచ్చిపప్పు నానబెట్టి నేను 11 o'clockకి అంటే ఒక 6 అవర్స్ వరకు బాగా నానిపోయాయి బియ్యం ఈ పప్పులు. నేను కుక్కర్ వాడను అనమాట, తెలుసు కదా, రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. సో ఇక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకబెడుతున్నాను. ఈ బియ్యం వచ్చేసి కిలో బియ్యానికి 3/4 కిలో మినపగుళ్ళు అనమాట. అప్పుడే బాగా మెత్తగా రుబ్బుకొని మెత్తగా ఉంటాయి, బాగా సాఫ్ట్గా ఉంటాయి అనమాట. చూడండి, మేము గ్రైండర్లో వేస్తున్నాను పిండి. బియ్యంకి దానికి ఈక్వల్గా మినపగుళ్ళు వేస్తేనే ఇవి రేషన్ బియ్యం అనమాట. బాగా శుభ్రంగా 1కి 5 సార్లు కడిగి ఇలా రుబ్బుకున్నాం అనుకోండి, మెత్తగా ఉంటుంది, పిండి కూడా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇక ఇవి ఉడికిపోయాయి. చల్లారిన తర్వాత నేను మిక్సీ పడుతున్నాను. బాగా డ్రైగా ఉడికిపోవాలి, వాటర్ ఏమీ లేకుండా. వీటిని మనం పొడి పొడిగా ఉండేలాగా మిక్సీ పట్టుకుందాము. బెల్లం నేను ఇందులో వేయటం లేదు, చూడండి. ఇంకా టిప్స్ కూడా చెప్తాను మీకు. ఇప్పటి వరకు వీడియో చూసి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. ఇవన్నీ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అనమాట. నవరాత్రులు స్పెషల్గా స్వామివారికి అంటే వినాయకుడికి ప్రసాదంగా చేస్తున్నాం అనమాట. ఇవి Poornam boorelu స్వామివారి కోసం. వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేస్తే మీకు ఆశీర్వాదం వస్తుంది స్వామివారి దగ్గర నుంచి. ఇక మొత్తం పచ్చిపప్పు ఇలా ఉడకబెట్టుకునే దాన్ని నేను మిక్సీ పట్టేశాను, పొడి పొడిగా వచ్చేసింది. ఇక బెల్లం వేయలేదంటారా, రండి చూపిస్తాను. బెల్లం వచ్చేసి కిలో అనమాట. అంటే హాఫ్ కిలో పచ్చిపప్పుకి కిలో బెల్లం, ఉండ బెల్లంని ఇలా చిదుముకొని పక్కన పెడతాను. ఆ తర్వాత దీన్ని మెల్ట్ అయినాక నేను స్ట్రైనర్లో వడపోస్తాను అనమాట. ఇలా చేస్తే మెత్తగా ఉంటుంది, మనకి 2-3 రోజులు ఉన్నా కూడా సర్దిపోకుండా జిగటగా వస్తుంది లోపల, అలా రాకుండా ఫ్రెష్గా టేస్ట్గా బాగుంటాయి. నేను బొబ్బట్లు చేసినా ఇలాగే చేస్తాను అనమాట. పూర్ణం లోపల మైదా అయితే అస్సలు వాడను. సో హెల్దీ రెసిపీస్ కాబట్టి ఇవి ఇలాగా తయారు చేసుకోవచ్చు మన బియ్య పిండితోనే. నేను మైదా వాడం కదా, పైన పూత పిండి ఇలాగ చేసుకోండి. తర్వాత దీన్ని మెల్ట్ చేసుకోవడానికి కొంచెం అంటే కొంచెం వాటర్ జస్ట్ అలా వంపేయండి చాలు. ఇది మెల్ట్ అయిన తర్వాత పాకం ఏమి రావాల్సిన పని లేదు. మెల్ట్ అయ్యాక స్ట్రైనర్లో వడపోద్దాము. ఇక ఇవన్నీ నేను రెడీ చేసేలోపు పిండి కూడా మెత్తగా మెదిగిపోయింది. ఈ పిండిని కూడా మెత్తగా అంటే మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా రుబ్బుకోవాలండి. అప్పుడే మనకి పూర్ణం పైన పూత పిండి మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది, గట్టిగా ఉండవన్నమాట. ఇక ఒక 10 యాలకుల్ని కొంచెం పంచదార వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసేద్దాము. ఈలోపు ఇది కూడా బాగా చక్కగా మెల్ట్ అయిపోయింది కదా. ఇక దీన్ని స్ట్రైనర్లో వడపోసుకుందాం. ఏమన్నా రాళ్ళు, ఇసుక అలాంటివి ఉంటాయి కదా, చిన్న చిన్న ముక్కలు, పుల్లలు లాంటివి వస్తుంటాయి మనకి బెల్లంలో. సో అందుకనేసి ఇలా వడపోద్దాము. వడపోసిన తర్వాత నేను మళ్ళీ తిరిగి ఇదే గిన్నెలో రిటర్న్ చేసేస్తాను అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఎవరైనా మన ఛానల్ని ఇంకా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి, ప్లీజ్ అందరూ లైక్ ఇవ్వండి. మీ లైక్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకొంచెం మందికి వీడియో సజెషన్లోకి వెళ్తుంది. సో ఫ్రెండ్స్ లైక్ చేశారా? Thank you అండి, లైక్ చేయండి. ఇక ఇప్పుడు ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న అన్నీ వేసేద్దాము. యాలకు పొడి, కొబ్బరి తురుము, అలాగే ఈ పచ్చిపప్పు పొడి, ఇవన్నీ కలుపుదాము. కలిపిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ కనుక ఇలా కలిపేసుకున్నాం అనుకో, ఇక అప్పుడు గట్టి పడిపోయిద్ది. లేదు ఇంకా మాకు జారుడుగా ఉంది, గట్టి పడలేదు అనుకుంటే మీకు ఇంకొక టిప్ చెప్తాను. చట్నీ పప్పు ఉంటాయి కదా, ఎండు చట్నీ పప్పు, మనం చట్నీ చేసుకుంటామే శనగపప్పు, అవి కొంచెం మిక్సీ పట్టుకొని పొడి పొడిగా మెత్తగా పొడి అయిద్ది కదా, శనగపిండి వచ్చేసిద్ది. అప్పుడు అది కొంచెం ఇందులో యాడ్ చేసుకోండి, మీకు లూజ్ అయితే. సో నేను చెప్పిన ఈ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో అయితే అస్సలు లూజ్ అయ్యే ప్రసక్తే లేదు. ఇది అమ్మ చేస్తున్నారు, నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇదంతా అమ్మ చేసే ప్రాసెస్. అమ్మ అంటే బాగా కుక్ చేస్తారు కదా పెద్దవాళ్ళు, సో మనం నేర్చుకోవాలి. ఈ టిప్స్ అన్నీ అమ్మ చెప్తున్నారు నాకు. ఇక కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఉడికించామనుకోండి, చూడండి ఇలాగ గట్టిగా వచ్చేసిద్ది చల్లారేసరికి. ఇంకప్పుడు మనం చేతికి కూడా అంటుకోదు మనకి, ఉండలు చుట్టుకోవడమే. చూడండి, చూసారు కదా, ఇదనమాట ప్రాసెస్. ఇలా చేసి చూడండి, పర్ఫెక్ట్గా మీకు 4 డేస్ అయినా పూర్ణం బూరె అస్సలు జిగటగా అంటే సర్దిపోతాయి కదా, అట్లా రావు, మెత్తగా ఉంటాయి తినడానికి. ఇప్పుడే చేశారా ఫ్రెష్గా అన్నట్టుగా ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఇక పిండిలో అమ్మ ఉప్పేసేసింది, నేను వీడియో తీసేలోపు ఉప్పేసింది. స్టవ్ మీద కడాయి పెట్టేసింది అనమాట. ఐరన్ కడాయి అయితే బాగా వస్తాయి నీట్గా.
ఇందులో మీకు కావాలనుకుంటే సోడా ఉప్పు వేసుకోండి కొంచెం, బట్ మేమైతే వేయలేదు. సోడా ఉప్పు అవసరమే లేదు, ఎందుకంటే మనము మినపగుళ్ళు ఎక్కువ క్వాంటిటీలో వేసాం. టేస్ట్ వస్తాయి, మెత్తగా ఉంటాయి, చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. సోడా ఉప్పు వేస్తే ఏంటంటే మనకి జిగటగా వస్తాయి అన్నమాట, అంటే సర్దిపోతాయి తొందరగా. ఓకేనా? ఇక పిండంతా బాగా ఇలాగా కలుపుకోవాలి, పైకి కిందకి బాగా కలుపుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కదా స్వామివారి కోసం అనేసి. సో ఇక అన్నీ ఇలాగా అమ్మ ఉండలు చుట్టి పెట్టుకుంటున్నారు ముందుగానే. ఏమాత్రం చేతికి అంటుకోవట్లేదు, ఏ ఆయిల్ కూడా అప్లై చేసుకోలేదు చేతికి. ఇలాంటి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ మనకి అమ్మలు అయితే చక్కగా మనకి నేర్పిస్తారు. ఈ టిప్స్ని ఫాలో అవుతూ మీరు కూడా ఈ రెసిపీని చేయండి. Poornam boorelu అంటే ప్రతి ప్రసాదం, ప్రతి పండక్కి మనం స్పెషల్గా చేసే ప్రసాదం అన్నమాట. ఇక మనకి దగ్గరలో రాబోతుంది నవరాత్రులకి కానీ, శ్రావణ మాసంలో వినాయక చవితికి, ఏ పండగైనా స్పెషల్ అంటే మనకి Poornam boorelu. ఈ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి, ఓకేనా? ఈజీగా మేమైతే ఇప్పుడు మొత్తం క్వాంటిటీ 150 వచ్చాయి మాకు. ఇంకొంచెం పూతపిండి కూడా మిగిలిందనమాట. అంటే ఉంటుందిలే పైన ఈ బియ్యపిండి ఉంటే మనకి ఏమీ కాదు కదా అనేసి ఎక్కువ వేసామన్నమాట. ఓకేనా? ఇక మిగతా అన్నీ ఇలాగ వన్ బై వన్ ఎంత స్పీడ్గా వేస్తున్నారో చూడండి. అమ్మ అయితే స్పీడ్గా, నాకైతే ఇలా రావు. కొంతమందికి ఇవి పగిలిపోతాయి, ఆయిల్ మొత్తం క్లమ్జీగా అయిపోతుంది, లోపల స్టఫింగ్ బయటకు వచ్చేసిద్ది, ఇట్లా చెప్తారు చేయడం రాదు అనేసి, చాలా కష్టం ఈ ప్రాసెస్ అని. అంటే మేము వినాయకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నైటు తల ఒక ప్రసాదం అనుకున్నాం అనమాట. అమ్మ పూర్ణం బూరెలా మా వల్ల కాదు, మా వల్ల కాదు అన్నారు చాలామంది. అది పగిలిపోతాయి, పైన పడిద్ది, ఆయిల్ వచ్చేసి, ఆ ప్రాసెస్ మాకైతే రాదు అన్నారు. కానీ అమ్మ చేస్తాను, నాకు ఇది మేము ఎక్కువ ఈ రెసిపీ ఇంట్లో చేస్తుంటాం కదా అనేసి అమ్మ చెప్పింది. సో ఇక ఇది మేము ఒప్పుకున్నాము స్వామివారికి ఇవ్వడానికి పూజ దగ్గరికి. ఇక ఈ ప్రసాదం వీడియో, పూజ వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఫిఫ్త్ డే స్వామివారిని తీసుకెళ్తాను అనమాట, ఓకేనా?